ఏ గ్రామంలో చూసినా కూడా జనాలు అపూర్వమైన స్వాగతాలు పలుకుతూ బ్రహ్మరథం పడుతున్నారు. దానికి గల ముఖ్య కారణం ఏమంటే ఈరోజు చంద్రబాబు నాయుడు పైన, తెలుగుదేశం పార్టీ పైన ఉన్నటువంటి వ్యతిరేకత. ఎందుకు చంద్రబాబు నాయుడు పైన వ్యతిరేకత ఉంది అంటే, చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలను కేవలం ఒక ఓటర్లుగా చూస్తున్నాడే తప్ప వాళ్ళ సంక్షేమం అనేది ఈ చంద్రబాబు నాయుడు గాలికి వదిలేసినాడు. రాష్ట్రంలో ఒక నియంత పాలన అనేది సాగుతుంది ఈరోజు. ఎట్లంటే చంద్రబాబు నాయుడు ఏది చెప్తే దానికి ఊగొట్టాల రాష్ట్ర ప్రజలు. అప్పుడే రాష్ట్ర ప్రజలు మంచోళ్ళు, ప్రతిపక్ష పార్టీలు మంచివి, మిత్రపక్షాలు మంచోళ్ళు. లేదు చంద్రబాబు నాయుడు నువ్వు చేసేది తప్పు అని ఎవరైనా చెప్తే గానా వెంటనే వాళ్ళపైన బురద చల్లడము, వాళ్ళకు అక్రమ సంబంధాలు అంటగట్టడము, తాను దొంగతనం చేసి అందరిపైన దొంగ దొంగ అని అరసడము, ఇటువంటి పనులు చేయడంతో ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి చేయకూడనటువంటి పనులు అన్నీ కూడా ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. ఏ రకంగా అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఏ మాట మాట్లాడినా కూడా అది ఒక క్రెడిబిలిటీ ఉండాలా, ఒక స్టేచర్ తోటి మాట్లాడాలా. ఎందుకంటే ఆయన మాట్లాడే ప్రతి మాట మన రాష్ట్రం పైన ప్రభావం అనేది చూపిస్తుంది. 600 అబద్ధపు హామీలు, దొంగ హామీలు ఇచ్చి ఆయన అధికారంలోకి వచ్చినాడు. 2014 ఎన్నికలలో మన దేశం అభివృద్ధి చెందాలన్నా, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలా అని చెప్పి నరేంద్ర మోడీ అభ్యర్థిత్వాన్ని బలపరిచిన నాయకుడు ఇదే నారా చంద్రబాబు నాయుడు. అసెంబ్లీ సాక్షిగా నరేంద్ర మోడీ మన రాష్ట్రానికి చేసినంత సాయము దేశంలో వేరే ఏ రాష్ట్రానికి కూడా చేయలేదు అని చెప్పిన నాయకుడు, ఆన్ రికార్డ్ చెప్పిన నాయకుడు ఇదే నారా చంద్రబాబు నాయుడు. ఈరోజు బీజేపీతో తెగదెంపులు చేసుకున్నాడు. ఎందుకు తెగదెంపులు చేసుకున్నాడండి బీజేపీతో? ప్రత్యేక హోదా ఇయ్యాలని కాదు, ప్రత్యేక ప్యాకేజీ ఇయ్యాలని కాదు, వెనకబడిన జిల్లాలకు ఆర్థిక సాయం చేయలేదని కాదు, పోలవరం ప్రాజెక్టు విషయంలో కాదు, విశాఖ రైల్వే జోన్ విషయంలో కాదు, కడప ఉక్కు ఫ్యాక్టరీ విషయంలో కాదు. దేనికోసం?
కేవలం 175 స్థానాలున్న ఆంధ్ర రాష్ట్రాన్ని 225 స్థానాలకు పెంచలేదనే ఒకే ఒక్క కారణంగా మన రాష్ట్రంలో నరేంద్ర మోడీని ఇంకా ఉండనీయకూడదు, నరేంద్ర మోడీని ఒక బూచి అని చూపించి, ఈరోజు రాష్ట్రంలో మళ్ళీ ఒకసారి ఓట్లు అడగాల అనే ప్లాన్లో ఉన్నాడు ఇదే నారా చంద్రబాబు నాయుడు. 2014లో సోనియా గాంధీని బూచి అని చూపించి ఓట్లు అడిగినాడు. ఈ రోజు నరేంద్ర మోడీని బూచి అని చూపించి ఓట్లు అడగాలనున్నాడు ఇదే నారా చంద్రబాబు నాయుడు. ఎలక్షన్లలో రేపు ఓట్లు అడగడానికి ఏ కారణము చెప్పుకోలేడు జనాలకు పోయి. రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, కూలీలకు కానీ, మహిళలకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ ఎవరికి కూడా న్యాయం చేసింది లేదు. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు మధ్యన కొట్లాటలు పెట్టి మళ్ళీ ఈరోజు ఓట్లు అడగడానికి మన ముందుకు వస్తున్నాడు ఇదే నారా చంద్రబాబు నాయుడు. నరేంద్ర మోడీతో తెగదెంపులు చేసుకున్నాడు, కాంగ్రెస్ పార్టీతో జత కట్టినాడు. తెలంగాణలో సంసారం సక్సెస్ అయితే ఈడ కాపురం కంటిన్యూ చేయాలనుకున్నాడు. కానీ తెలంగాణలో సంసారం బిడిసి కొట్టింది కాంగ్రెస్ వాళ్ళతో, కాబట్టి ఈడ పొత్తు వద్దు అంటున్నాడు. దేనికోసం? చివరిగా ఒక అస్త్రం పెట్టుకున్నాడు. నరేంద్ర మోడీకి జగన్మోహన్ రెడ్డికి అక్రమ సంబంధం అంటగట్టి ఓట్లు అడగాలని అనుకుంటున్నాడు. 2014లో కేంద్రంలో ఖచ్చితంగా నరేంద్ర మోడీనే ప్రధానమంత్రి అవుతాడు అని చెప్పి దేశంలోని ప్రతి ఒక్క చిన్న పిల్లోడికి కూడా తెలుసు. ఆ రోజు బీజేపీలోని పెద్దలందరూ జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు, కేంద్రంలో మేము ఖచ్చితంగా అధికారంలోకి వస్తాము, మీలాంటి నాయకుల మద్దతు మాకు కావాలా, చంద్రబాబు నాయుడిని మేము నమ్మలేము అని చెప్తే, లేదు సార్, మా పార్టీకి దళితులు మైనారిటీలు ప్రాణము, అటువంటి వాళ్ళ కోసం, అటువంటి వాళ్ళని ఏదో అధికారం కోసం నేను దూరం చేసుకోలేను అని చెప్పి ఆ రోజు బీజేపీ అధికారంలోకి వస్తుందని తెలిసినా కూడా పార్టీని దూరం పెట్టినాడు, పొత్తుని దూరం పెట్టినారు. ఎవరి కోసం? దళితుల కోసం, మైనారిటీల కోసం, రాష్ట్ర ప్రజల కోసం. అటువంటిది ఈ రోజు 2019లో బీజేపీ అధికారంలోకి వస్తాదా రాదా అనేది బీజేపీకే తెలీదు. అధికారంలోకి వస్తాదని అనుకునే రోజే మేము కలిసలే ఆ పార్టీతో. ఈ రోజు మాకేం అవసరమయ్యా? అయిపోయిన తర్వాత ఏమన్నా అంటే ఈ రోజు ఆ కేసీఆర్తో సంబంధాన్ని అంటగడుతున్నారు వీళ్ళందరూ కలిసి. ఎదుర్కోలేక, చేతగాక, మొగతనం లేక ఇటువంటి నీచమైన రాజకీయం చేస్తున్నాడు. కేసీఆర్తో పొత్తు పెట్టుకోవాలని ప్రయత్నం చేసింది ఎవరు? ఈ చంద్రబాబు నాయుడు కాదా? హరికృష్ణ శవాన్ని ముందర పెట్టుకొని కేసీఆర్తో పొత్తుకు ప్రయత్నం చేసింది ఇదే చంద్రబాబు నాయుడే. ఎప్పుడైతే ఆ కేసీఆర్ వద్దన్నాడో వెంటనే కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డికి సంబంధం అంటగడతాడు. దేనికి కలిసాలనుకున్నావు చంద్రబాబు నాయుడు నువ్వు కేసీఆర్తో అంటే రాష్ట్ర అభివృద్ధి కోసం అంట. కేసీఆర్ని మేము ఎప్పుడు కలిసేలా? ఆ కేసీఆరే మా ఇంటికి వచ్చినాడు. మేము అసదుద్దీన్ ఓవైసీని ఎప్పుడు కలిసేలా? ఆ అసదుద్దీన్ ఓవైసీనే మాకు మద్దతు ప్రకటిస్తున్నాడు. ఎందుకు?
ఆంధ్ర రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు లాంటి నియంత నుండి, చంద్రబాబు నాయుడు లాంటి రాక్షసుడి నుండి కాపాడాలంటే అది కేవలం ఒకే ఒక్క మొగోడున్నాడు, ఆ మొగోడు జగన్మోహన్ రెడ్డి అని వాళ్ళు వచ్చినారా మా ఇంటికాడికి. మేం పోలే. నీ మాదిరిగా శరద్ పవార్ కాడికి, మమతా బెనర్జీ కాడికి, కుమారస్వామి కాడికి, స్టాలిన్ కాడికి, ఎవడి కాడికంటే వాడి కాడికి పోయి సంకనాకింది మేం కాదు. అది ఆ పని ఎవడైనా చేసినాడా దేశంలో అంటే అది చంద్రబాబు నాయుడే. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, కేసీఆర్తో శత్రుత్వం మాకు అవసరంలే. కేసీఆర్ని పక్కన పెట్టుకొని సంఖలో ఎక్కించుకొని ఆటాడాల్సిన కర్మ మాకు పట్టలే. రేపు ఆంధ్ర ప్రజల అభివృద్ధి కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎవడు కలిసి ముందుకొచ్చినా వాళ్ళు ముందుకొస్తే కలుపుకొని పోతాం తప్ప మేము ఒకటి గుమ్మం దొక్కాల్సిన అవసరము కర్మ మాకు లేదు. గత 9 సంవత్సరాలుగా ఈ పార్టీ నడుస్తుండేది కేవలం ఒకే ఒక్క బ్రాండ్, అది డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి బ్రాండ్ పైన. రేపు మేము గెలిచబోయేది కూడా అదే బ్రాండ్ పైనే. కాబట్టి జనాలకందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, చంద్రబాబు నాయుడు చెప్పే మోసమాటలు, అబద్ధపు వాగ్దానాలను నమ్మి పొరపాటున కూడా ఎవరు మోసపోవద్దండి. ఇంకొకసారి చంద్రబాబు నాయుడు ఆడే ఆటలకు ఎవడైనా మోసపోతే మన రాష్ట్రాన్ని సంతలో అమ్మేసాడి చంద్రబాబు నాయుడు అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.